Vijayawada దుర్గగుడికి వచ్చే భక్తులకు సంబంధించి కెనాల్ రోడ్లో పార్కింగ్ అనేది కొంత ఇబ్బందికరంగా మారింది. చూడొచ్చు మనం విజువల్స్లో కూడా మొత్తం కెనాల్ రోడ్డు మొత్తం కూడా ఫ్లైఓవర్ దిగువన పెద్ద ఎత్తున ఈ పార్కింగ్కి సంబంధించి అయితే డబ్బులు వసూలు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ వాహన పార్కింగ్కి సంబంధించి వంద రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఎవరైతే పార్కింగ్ చేస్తున్నారో వాహన చోదకులు వాళ్ళందరూ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ పార్కింగ్కి ముక్కు పిండి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. పన్నెండు గంటలకి వంద రూపాయలు అని చెప్పి, అది కూడా కార్ పార్కింగ్ అని చెప్పి ఎక్కడా కూడా నమోదు చేయటం లేదు. ఆ పార్కింగ్కి సంబంధించిన రసీదుల మీద కూడా టెంపో పార్కింగ్ అని చెప్పి ప్రింట్ చేస్తూ ఉన్నారు. దాని మీద కార్కి సంబంధించి కార్ అనే ఒక స్టాంప్ వీళ్ళే వేసుకుంటా ఉంటున్నారు. వేసుకొని డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. రోజుకి లక్షల రూపాయలు పార్కింగ్ వసూలు చేస్తూ ఉన్నారు. దీని మీద రోజు నిత్యం కూడా ఈ పార్కింగ్ చేసే వాహనాలకు సంబంధించిన యజమానులతో వీళ్ళకి నిత్యం గొడవలు అవుతూ ఉన్నాయి. టెంపోకి వంద రూపాయలు అనేది రసీదులో ఉంటుంది, కానీ రసీదు మీద మాత్రం కార్ పార్కింగ్ అనేది వీళ్ళే స్టాంపు ప్రింట్ చేసి ఈ వంద రూపాయలు వాహనానికి వసూలు చేస్తున్నారు. గత ఎక్కడా కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ డబ్బులు వసూలు అనేది ఎక్కడా జరగట్లేదు. ఒకసారి కొంతమంది వాహన యజమానులు ఉన్నారు. ఏంటి సార్, ఎంత మీ దగ్గర వసూలు చేస్తా ఉన్నారు రిసీట్కి సంబంధించి ఎంత?
ఇది మాకు హండ్రెడ్ రూపీస్ పార్కింగ్ ఛార్జ్ చేసేదండి. మనం ఎంత పెద్ద లగ్జరీ షాపింగ్ మాల్స్కి వెళ్ళినా సరే మహా అయితే అక్కడ ముప్పయో, అసలు మామూలు షాపింగ్ చేస్తే ఏం తీసుకోడు అనుకోండి ఫ్రీయే, మహా అయితే ముప్పయో నలభై యాభై తీసుకున్నారు. ఇక్కడ ఏకంగా అవకాశం చూసుకుని వంద రూపాయలు తీసుకున్నారు. ఆబ్వియస్లీ దేవుడి దగ్గరికి వెళ్ళాలి అర్జెంట్, ఇక్కడ ఎక్కడ ప్లేస్ లేదు, లోపల కూడా ఫిల్ అయిపోయింది. సో వీళ్ళు బయట లిటరల్లీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి, టూ మచ్.
అంటే ఈ స్లిప్ మీద కూడా మీరు చూసారా, టెంపో కాని ఉంది, మీదేం వెహికల్ కారు కార్ అనేది వీళ్ళే ప్రింట్ చేశారు, అది చూసారా?
వీడు చూడండి, Vijayawada నగరపాలక సంస్థ అంట. అక్కడ దుర్గాదేవి పేరు లేదు, అమ్మవారి పేరు ఏం లేదు, ఏదో వాడికి నచ్చింది వేసుకున్నాడు, వంద రూపాయలు తీసుకుంటున్నాడు. వీకెండ్ కదా, వందల వందల కార్లు ఎన్ని వస్తాయి, అలా కాదనుకున్న యాభై వేలు నుండి లక్ష రూపాయల వరకు అలా వస్తుంది. ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నది ఏంటో వాళ్ళకి వాళ్ళకే తెలియాలి పర్ డే. అసలు కరెక్ట్ కాదండి.
చూడొచ్చు. ఈ వాహనాలకు సంబంధించిన ఈ రిసీట్ కూడా ఒకసారి మనం పరిశీలిస్తే టెంపోకి వంద రూపాయలు అని చెప్పి పార్కింగ్ ఫీజుగా రుసుము అయితే వసూలు చేస్తా ఉన్నారు. కానీ కార్క్ అని చెప్పి వీళ్ళే స్టాంప్ కూడా వేశారు. అదేమని ప్రశ్నిస్తే రసీదు బుక్స్ అయిపోయినాయి, అందుకనే మేమే కార్ అనేది కూడా స్టాంప్ అనేది వేసి ప్రస్తుతం ఈ రసీదులు ఈ పార్కింగ్ దగ్గర నుండి వసూలు చేస్తున్నామని చెప్పి అయితే చెప్తున్నారు. చూడొచ్చు, వందల సంఖ్యలో కార్లు ప్రతిరోజు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పార్కింగ్లో డబ్బులు ఈ భక్తుల నుంచి పెద్ద ఎత్తున దోచుకుంటున్న పరిస్థితి. మొత్తం కార్పొరేషన్ కానీ పోలీసులకు కానీ ఫిర్యాదు చేసిన ఈ డబ్బులు వసూలు అనేది ఎక్కడ కూడా ఆగని పరిస్థితి. పూర్తి స్థాయిలో వాహన చోదకులు మాత్రం పెద్ద పెద్ద కాంప్లెక్సుల్లో కూడా ముప్పై రూపాయలకు మించి ఈ పార్కింగ్ ఫీజు అనేది లేదు. కానీ ఈ దుర్గగుడి ఫ్లైఓవర్ కింద అమ్మవారి భక్తుల దోపిడీ అనేది పార్కింగ్ పేరుతో ఒక్కొక్క కారుకి వంద రూపాయలు చొప్పున, అది కూడా కార్ అనేది రిసీట్ ఉండదు, టెంపో అని ఉంటుంది. అదే పేరు మీద రిసీట్ అనేది ఆ కార్ అనేది వీళ్ళే స్టాంప్ గుర్తి ఈ డబ్బులు అనేది ముక్కుపిండి అయితే భక్తుల నుండి వసూలు చేస్తాం మీద అయితే తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. అటు దుర్గగుడి అధికారులు కానీ కార్పొరేషన్ అధికారులు కానీ చర్యలు తీసుకోవాలని అయితే కోరుతా ఉన్నారు. Camera person Lakshman, Srikanth, N T V Vijayawada.